అగో ఎండి కొండల పూలవానై గుర్తదా, గోచుకొల్ల చేతులు పడిపోయినాయా, ఎవరు సప్పట్లు కొడతలేరు. ఓ మన ఇంట్లో అన్న సప్పట్లు కొట్టబోతే ఎట్లా? మీరు సప్పట్లు కొడితే మాకు ఇక్కడ 500 రూపాయల నోట్లు ఎవరు రాల్తలేవు. మానవ జనమెత్తి భూమి మీదకి వచ్చినాం. తెలిసి కొన్ని పాపాలు చేస్తాను, తెలవక ఎన్నో పాపాలు చేస్తాను. ఏ కథ కాడివైనా ఏ పురాణం కాడివైనా కొట్టమన్నప్పుడు చప్పట్లు కొడితే మనం చేసిన పాపాలల్లా కొన్ని పాపాలు పాయిచిత్తం అవుతాయి. ఒకవేళ చప్పట్లు కొట్టపోతే కొట్టిన పాపాలు కొట్టడంలో ఇట్లా పట్టుకుంటే, ఒకవేళ చప్పట్లు కొట్టపోతే చేతులు పడిపోతాయి. నావా చేతులు పడిపోతే నాటేయరాదు, కలవ ఓరాదు, పత్తి పోగుంటలు పెట్టరాదు, పత్తులు కలవరాదు. పట్టక పట్టక పరిచయం పడితే శివుడిది అది చూసి వాళ్ళు ఏం చూసి నాకు కూడా అవుతుంది. ఓ శివుడి నాకు కూడా అంటే ఒక నవ్వు నవ్వుతలేరు. చిన్నప్పుడు ఇలా శివుడి నాకు లెవెలు వీడైతే 5వ తరగతి పూర్వ దాకా నాకింది ఆగలేరు అనాశ కన్నవాడు.
పొలగాడు రాకుడు.
అగో ఎప్పుడు కొట్టమంటే అప్పుడు చప్పట్లు కొట్టాలి. ఈ జన్మకు కొడుకు, ఈ జన్మకు మనకు ఆడి పిల్లల పొలం బాగి లేదు. నాదా వెళ్ళిపోదామని ఇద్దరు భార్య భర్తలు ఎన్ని రోజులు వెళ్ళ మళ్ళా మరి గన్ని రోజులు కాలి పళ్ళు కొట్టుకోని వారబైలో వాళ్ళన్నా బయలెళ్ళి వస్తా ఉన్నారా, వాళ్ళన్నా బయలెళ్ళి వస్తా ఉన్నారా. పువ్వు సందుల్లో గుల్లారే గుల్లో గుల్లారే గుల్లో అలల్లారే లల్లా. అయ్యో నర్రాది అడవిరా గుంజినాయిరా ఇలా ఇజ్జతి తావురా నాది.
ఆపోతాడు పానం గిరగిర తిరుగుతుంది అలా.
నా గోలేసుకపోయినావు.
ఒక్కరు చూస్తే ఇద్దరు కనబడతారు.
గోలేసుకపోయినా మరి.
గోలేసుకపోయినాడు దూరం కడతాడు మనిషి వచ్చిన
మా వాడు గోలుంటేనే కథ కత్తడు.
అయ్యో ఇంత గోలిగాడేరా.
నీకే ఎరక కథ కత్తే గోలిగాడు ఇంటికి పోతే 90 గాడు.
అందరు కూడా చాలా
నర్రాటి అడవిలా పోతా
అడవిలా వస్తా ఉన్నారా గుల్లారే గుల్లో గుల్లారే గుల్లో అల్లల్లా.
నర్రాది అడవిరా నర్రాది అడవిలా పోతా ఉన్నారా దిగునకపు సందుల్లో
ఇలా ఉన్నారా సందుల్లా గుల్లారే గుల్లో గుల్లారే గుల్లో అల్లల్లా నేరల్లా. ఏ మనిషి ఎట్ట మనిషి?
అట్లా రండి, అక్కడ చూడండి లాంగ్ లాంగ్ ఏగో
ఎగో లాంగు ఆ కుర్చీలో ఇద్దరు కూర్చున్నారు వాళ్ళు మొగోళ్ళు.
మొగోళ్ళు.
వాళ్ళు నాకు అన్నలు అవుతారు, నీకు బావలు అవుతారు. ఓ
వాళ్ళ మొక్కురి
ఎందుకో
ఎందుకురా?
వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద లింగాలు లింగాలు మొక్కిన మాటకాయ పోతే పోతే బిడ్డ సాధారణం అవుతుంది.
వా
వాళ్ళు ఉడకపోతుందని లింగాలని ఎన్నడు అడిగిల్లో నాయ్యా.
యా
ఓ నిత్య పూజ ఇది సావనం కాబట్టి నిత్య పూజ ఉంటుంది. అంతలో అయితే ఇప్పుడే పోయి పాలతోటి చక్కెరతోటి కడిగి మధ్య పూజ పట్టుకొని.
మేము పాలు చక్కెర తేనె పోతే చీవలు లింగం లేకుండా మాయం ఎత్తైనా
ఓ ఇవే యా
కానాడు భార్య భర్తలు
హలో
ఇద్దరు భార్య భర్తలు చూడు, రాజు మాత్రం డాలాడు, ఆ తల్లి చూడు శాంతిమణి.
శాంతి మరి
నాదతో వాళ్ళ దేవుడు ఉన్నాడు, తొక్కిపోవద్దు, పక్కనే దేవుడు ఉంటే పరమాత్ముడని మొక్కాలి. అప్పటికి ఇప్పటికి అన్నారు పొయ్యంగా పొయ్యంగా ఇంత మన్ను ఎయ్యంగా ఎయ్యంగా రవుతూ నాద మొక్కంగా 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 ఒక దేవుడు అన్నారు. ఏ పుట్ట ఏ నాగ చేసుడా నూలు లక్షల అధికార నలవన అన్నం తిట్టని మెరుగు బంగారం మింగడ వాళ్ళు కుల్ల కాడి కత్తలు నావా భార్య భర్తలు ఇద్దరు రాయవా అల్లల్ల నేరల్లు అల్ల నేరల్లు రాజమల్లేలో రాజమల్లేలో మల్లేరో
మల్లేరో మల్లేరా
గుల్ల వేటికి వస్తా ఉన్నారే రాజమల్లేరా రాజమల్లేరా మల్లేరో రేటు మల్లేరా. ఇద్దరు భార్య భర్తలు గుళ్ళ కాడికి వచ్చి సున్నాల గుళ్ళు శుద్ధి పెట్టిలు, గంధాల గుళ్ళ గాలింప ఏసిల్లమ్మా.
నిన్ను మొత్తం నీ గుళ్ళ పూజ పట్టు అంటానా?
అంటే సగం మనిషి వేరే ఉంటుందా?
అట్లా కాదండి, చిత్తం శివుని మీద భక్తి చెప్పుల మీద అన్నట్టు ఏకో అంటన్నా.
అవో భక్తి చెప్పులేదంటే నీకేమెరక? 500 పెట్టి మన కొత్త చెప్పులు కొనుక్కున్నా గుడి ముందర సిగ్గుల్లో పోయేసి వచ్చేవరకు ఎవడో అతుకపోయాడు.
ఎన్ని వందలు?
500 చెవిటి దాని 500.
ఎన్ని వందలు? ఆటో దిగుతున్న డోలు కొట్టడం నంబరు 15 అనుకుంటు కదా.
ఏ చిల్లర లేక అనుకున్నామని
ఓసారి తీర్చుంచి 500 రూపాయల నోటు.
అవ్వతో గోసుకోలు ఇచ్చేదాకా ఒక్క రూపాయి ఇచ్చేయాల.
వాళ్ళు మా చుట్టాలే 15 రోజులకు అకౌంట్లో కొడతామనాలే.
అకౌంట్లో కొడతామంటే మేము ఒకటి వచ్చిన ఆటో టైర్లు నిప్పుకో మనుషులకు మనుషులు.
ఏ కావాలి ఎందుకు అప్పుడే వీణే విడిచిపెట్టి ఆటో వేసుకొని మనం పోతే కదా.
నువ్వు ఆటో నన్ను ఇక్కడ ఇడిచి పెడితే నేను చచ్చేదాకా చేస్తాడు సంపద కూర్చుండే పెట్టి.
ఇది చెత్త అంతేనా?
అచ్చే కూడా కాదు, మళ్ళీ మీరే పైసల కొరకు ఫోన్ చేయాలి. నేను చచ్చేదాకా కూర్చుండే పెట్టి చేస్తాడు. ఏ ఒక్కల కాలుకు బొక్క కాతుకు పెట్టినా బొచ్చాడు పైసలు.
ఏ నీకేది పోయి చేస్తాగానే ఆటోలు అమ్ముతావు.
ఈశ్వర జగదీశ్వర ఎక్కడ పోతి పాయి పరంధామా పార్వతి వల్ల మూడు కన్నుల వాడ ముక్కొండి ఈశ్వర అలనాడు భోగం వాడ ఇలనాడు యముల వాడ శ్రీ రాజా రాజేశ్వర ఎక్కడా ఓతివి దేవా. నీ కంపంత కంటిలోన నానా ఎర్ర జీవత్తదాన్ని నేను కనబడతలేనా?
తెలియనా?
ఎక్కడా ఓతివి దేవా
వా
భగవంత ఈశ్వర మహేశ్వర. మూడు కన్నుల వాడ ముక్కొండి ఈశ్వర సుపండి రాంజన్నం ఇదిగో
ఓ
కమ్మ లాలోల గోపాల బాల సుప
గోపాల బాల నీరంజనం ఇదిగో,
నీరాంజనం
ఇదిగో
లాలోల
గోపాల బాల నీరంజనం ఇదిగో.
సుబ్బ నీ ఎల్లలను దయ
దయ ఎలా మరో, దయ ఎలా మరో కాపాడు ఓ మాధవ.
ఎల్లలను దయ నన్ను కరుణించు శుభ నీరంజనము ఇదిగో.
ఇదిగో
మనిషి పట్టున మొక్కుడు మొక్కుతానా, పట్టిలేని మొక్కుడు మొక్కుతాను.
మొక్తానా? అది పట్టిన మొక్కుడు ఒకటి ఉంటుంది, పట్టలేని మొక్కుడు ఒకటి ఉంటుందా?
నేను ఎవడాడ పోయి లైన్లో నిలబడితే నిద్రవేనోడు ఎకుడు వాళ్ళ బత్తెత్తుకొచ్చిండు.
నేను బత్తెత్తుకొచ్చి నీకు ఇస్తే నువ్వు బండిలో కూర్చుంటే పొద్దు పోసమ్మలు ఒక్కదాని మేమే తీవాలా?
నాకే ఎరక నేను పొద్దున్నాక ఒక పొద్దున్ననాని నువ్వు కొనుక్కొచ్చినావు అనుకున్నావని ఎత్తుకొచ్చినావని నాకేమన్నా కలవడ్డదా?
ఓట్లు దొరకబట్టి కొబ్బరి పీసులేసి తొక్కుతాడు మరి నా అమ్మవాడు అనద్దా? ఆధార్ కార్డు పట్టుకున్నది ఎవడాల కాడ ఎక్కింది, ఉదరాలు దిగింది అవలా.
నాకే ఎరక ఈయన కూడా నా మోడే కొట్టకూరంటే పిల్ల మొగలు దొంగలు ఉన్నట్టున్నారా, నిన్ను దాన్ని నన్ను దాంతే మందిలో ఉన్న చీర ఊసిపోదు.
అంతే నా పేయి మెరిగినా మంచిగా నీ చీర ఊసిపోవద్దు.
అవి అప్పటికి ఇప్పటికంటే పానం కంటే పరువు గొప్ప.
గొప్పది. మొక్కాలి మొక్కాలి, ఇయ్యాలి ఇయ్యాలి, లింగం లింగానికి వేయాలి.
మొక్కు ఈ లింగం నడువు పసుపు కలర్ రంగా.
ఇగో నడి లింగం, ముద్దలింగం
దాని దగ్గర పోయి ఓ మీ పటాచారు గజ్జ
తెల్లారి వరకు మాయమే, అప్పుడే అవుతున్నావు మాత్రం ముద్దలింగం ముద్దలింగం
మంత్రం
ఈ లింగాన్ని మొక్కుతే
మనకు సంతానం ఇస్తుంది లింగం.
ఈ లింగం ఇప్పుడు ఎక్కడ ఇస్తుంది? ఇంకా రిబ్బన్ కటింగ్ కాలే, ఆ గుళ్ళె కొబ్బరికాయ కొట్టలే, ఓపెనింగ్ కాలే,
శంకుస్థాపన
ఇంకా శంకుస్థాపన చేయలే, అది ఓపెనింగ్ కాలే. ఇంకా 10 ఏళ్ళ వరకు నువ్వు అద్దన్న రెడీ అయి ఉంటది. ఇక
మాయమైతే అంటే చేయి పట్టుకొని
ఆ లింగం మాయమవుతుంది అనుతున్నా, చేయి పట్టుకొని ఇట్లా చూస్తాను ఉన్నాయా లేక.
ఇట్లా పట్టుకొని అటే పోతానే.
పొలగాడు అనుభవం గురించి ఎక్కడ కానీ
శుభ నీరంజనం ఇదిగో రామ లాలోల
ఇదిగో గోపాల బాల నీరంజనం ఇదిగో.
శుభ. ఆహా,
ఉన్నాడు ఉన్నాడు దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు.
ఏ దేవుడు?
బండ స్వర్గంలో బాల కోయిరాలి,
కౌరేలు దేవుడు కనబడుతుందా?
కోయిరాలి దేవుడు ఉన్నాడు ఉన్నాడు.
కౌరేలు దేవునికి కోరమీసాలు ఉన్నాయా?
మీసాలు దేవుడు ఉంటాడా? వామ్మో,
కోరమీసాలు ఉంటే ఓయ్యా మీసాలు తెల్లగా ఉన్నాయా నల్లగా ఉన్నాయా?
దేవుడికి అప్పటి నల్లగానే ఉంటాయి.
అంతే కలర్ వేస్తారు కాబట్టి నల్లగానే ఉంటాయి.
మనం వేసుకుంటాం.
కళ్ళరాజుడు కాదు.
గంట గంట కొడతాను దేవుడు తాపుకోసారి.
ఓ పెద్ద గంట ఉంటుంది దేవుడి దగ్గర.
దేవుడు
అంతేనా?
దేవుడు ఎత్తాడు.
మొక్కు
సెటర్ వేసిందండి దేవుడు, సెటర్ వేసిండు దేవుడు ఇప్పుడే.
తలుపులు తీసున్నాయి కానీ ఇనుపరాట్లు అట్లా ఉన్నాయి దేవుడికి.
అవును
తీయాలి తీయాలి.
మొక్కడేవురు.
ఆ రాడ్డు చూడులి.
అయ్యో ఇప్పుడు నదరపట్ట వేస్తా, నదరపట్ట వేసినప్పుడు ఈ ఇనుపరాళ్ళు సలాకలు అడ్డం ఉన్నాయా?
మొక్కుతాడా?
అంతే.
వాళ్ళకెళ్ళి మొక్కుడేనా?
మొన్న పోయినారు తక్కువ పోలే.
మొన్న వేయినప్పుడు చక్కగా పోలే మొక్కు రాళ్ళు అడ్డం ఉన్నాయి.
పేరు
మొక్కడేవరు మంచిగా మొక్కు.
మొక్కుతాడా? మొక్కుతాడా?
శుభ నీరంజనం
ఇదిగో
బ్రహ్మ లాలోల
గోపాల బాల నీరంజనం ఇదిగో.
శుభ లైట్
దయ అరణమొలల్ దయ అరణమొలల్ కాపాడు ఓ మాధవ.
అరణం బొల్లల్ చరణం బొల్లల్ కరుణించు
మొక్కుతాడని పిల్లలు చల్లగా ఉండాలి. ఈ దేవుడు కాలకందరా మనము
కచ్చర మమ్మని నమో నమో. వానికి ఇప్పుడే మొక్కకు వానికి పానం మంచిగా లేక మొన్న ఆపరేషన్ చేయించినాం.
అత్తరా ఏ ఆపరేషను అది అపెండెక్సా
అపెండిక్స్ అపెండిక్స్.
నీకెందుకయ్యా,
గర్భసంచి అని అనుకో
వానికి ఏదో ఆపరేషన్ చేసుకున్నాం, మా కొడుకు మా ఇష్టం.
అంతే. మొక్కాలి.
కల్చర్ మమ్మని నమో నమో
కాలకందరా మనము
విష్ణువులచ్చి బ్రహ్మచారులే విష్ణువులచ్చి నమో నమో.
బ్రహ్మచారుల మనము
పార్వతి వల్లభ పరమేశుడా పార్వతి వల్లభ నమో నమో పరమేశుడా
పరమేశ్వర ఈశ్వరుల మనము
పురాణ దేవతల పురాణ దేవతల పురాణ దేవతల నమో నమో.
సూచి భుజించాల మనము.
ఎక్కడ పోతే భగవంతుడి గుళ్ళల పూజలు పడతారు నాయన. నిన్ను మత్తని దేవి దేవుడు భగవంతుని ఆరాధన.
రాజు డాల్నాడు తల్లిదుడు శాంతిమణిదేవి పాపాలు చేస్తే పిల్లలైతారో పరమాత్మ చూపు మన మీద ఉండాలని ఇద్దరు భార్య భర్తలు చూడి భూమి మీద ఎన్ని గుళ్ళు ఉన్నాయో అన్ని గుళ్ళలో పూజలు పెడితే ఏ దేవుడు తల్లి శాంతిమణి దేవిని గర్భాన్ని ఇద్దరు కొడుకులతో అడవిలో సంతానం ఉన్నదని చెప్పిన దేవుడు లేడు. తల రాయి వేసుకున్నారు ఇద్దరు భార్య భర్తలు చూడు.
ఏ చిట్టి
నర్రట విడకెళ్ళి వస్తాంటే పాడబడ్డ గుడిని కళ్ళ చూసింది తల్లి శాంతిమణి దేవి. గుళ్ళ కాడికి వచ్చింది రామ. గుళ్ళ తల్లి కూడా శాంతిమణి దేవి పూజలు చేయబట్టనా.
దొరుకుతూనే పోయి గుళ్ళ సంతానం దొరకాలి, లేకపోతే ఇదే గుళ్ళ పానం తీసుకుంటామని ఇద్దరు భార్య భర్తలు సిరిమి కింది పెట్టి శ్రీ పాదాలు పైకి పెట్టి భగవంతుని భారం వేసి అంకరమైన పూజలు చేస్తాంటే భార్య భర్తల కన్నీరు కానాడు చూడు కైలాసంలో ఉన్న సంగమే ఎప్పుడు సుదిపుట్టిందో అంత దాన్ని భగవంతుడు దిగులు పడి దిగ్గులు వేసిండు. అచ్చగాని కన్నీరా పుచ్చగాని కన్నీరు ఉన్నవాని ఇల్లు కాలి పనలేని వారి భార్య గిట్ల చచ్చిపోయారా? ఎవరి కన్నీరని భగవంతుడు చూడు ఏర్పాటు చేస్తే టీవీలో బొమ్మ ఎట్లా కనబడుతూ ఇద్దరు భార్య భర్తలు చూడు గట్ల భగవంతుని అరిచేత కనబడబట్టనా? అందుకే అన్నారు అప్పటికిప్పటికి భక్తులకే భగవంతుడు దాసుడై తిరుగుతాడట నావు. అందమైన దాని కళ్ళల్లో చెడ్డ భయం కనబడది. ఒకవేళ పూజలు చేసి వాళ్ళు తిరిగి వాళ్ళ పట్టణం పోతారని నేను అనుకుంటా దేవుడు రాలేదని గుళ్ళల్లో భార్య భర్తలు పానం తీసుకుంటే నీసు గుళ్ళు అయిపోతాయి, కౌసు గుళ్ళు అయిపోతాయి. భక్తులు తెచ్చినాక భగవంతుడు ఉండేందుకు లేకేందుకు అనుకున్నాడు. అలా కత్తిన కట్టమేందుకు ఒకటి తెరిపి వస్తానని 60 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తిండు. అడవిలోనే ఉన్నాయి అవి పాడుబడ్డ గుళ్ళగాడికి వస్తాడు భగవంతుడు. దేవ దేవ సంగమయ్యో సంగమయ్యా అలలలా రూపులు పాట.